మీరు ఒక మంచి సినిమా అంటే ఈ ఎందుకు thanks చెప్పాలనుకుంటున్నా అంటే దీనికి వెనకాల మారుతి గారు ఉన్నారని నాకు ఫోన్ వచ్చింది. ఖచ్చితంగా మారుతి గారు ఒప్పుకున్నారంటే మంచి స్టఫ్ ఉంటుంది అనుకున్నా. కానీ సినిమా చేసేటప్పుడు మన శివన్న మీరు ఒక మంచి డైరెక్టర్ ప్లేస్లో ఉంటారు ఫ్యూచర్లో, ఎక్కడున్నాడో అన్న నీలోనే ఒక మంచి యాక్టర్ ఉన్నాడు, నీలోనే ఒక మంచి కామెడీ టింట్ ఉంటుంది. అసలు ఆయననే ఒక నటుడుగా చూడాలని నా కోరిక ఉన్నది. ఎందుకంటే అంత మంచి బాడీ లాంగ్వేజ్ మాకు చేసేటప్పుడు అంటే ఒక ఆర్టిస్ట్కు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం వేరు, ఇలా చేయాలని చెప్పే డైరెక్టర్లు వేరు ఉంటారు. అందులో శివన్న మాత్రం మాకు నైంటీ పర్సెంట్ ఆయనే ఇలా చేస్తే బాగుంటుందని మీరు చూస్తారు. ఖచ్చితంగా ఒక బస్ స్టాప్ సినిమాలో మీరు ఎంత ఎంటర్టైన్ అయ్యారో ఈ సినిమాలో భలే ఉన్నాడనే సినిమాకు raj tarun అన్నకు మీరు క్లాప్స్ కొట్టి విజిల్ కొట్టి అన్న కిరణ్ అన్న, మన కిరణ్ గారే కదా ప్రొడ్యూసర్ గారు ఎక్కడున్నాడు అన్న, ఖచ్చితంగా గూగుల్ పేలో మరి అకౌంట్లో ఖచ్చితంగా నిండుతాయి. అంత మంచి సినిమా తీసిల్లన్న. నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు మిగతా సీన్లు కూడా కొన్ని చూసి మిగతా మేము చేసేటప్పుడు చాలా బాగా నవ్వించిండు, చాలా బాగా కంటెంట్ అంటే మనకు అనిపించేటప్పుడు ఇదేంటి ఇలా ఉన్నది అనిపించింది. అంటే ట్రైలర్ మీరు చూసిల్లు ఈరోజు ఎంత బాగుందో, సినిమా కూడా కామెడీ టింట్ తోటి కడుపుబ్బ నవ్విస్తుంది, నవ్వులకు ఎటు మాత్రం తీసిపోదు, ఖచ్చితంగా బాగుంది. చాలా చాలా thanks ఈ సినిమాలో నాకు పాత్రనిచ్చినందుకు. అలాగే మారుతి గారు మీ పాత్ర మీ సినిమాలో ఒక చిన్న పాత్ర ఇస్తే నా కోరిక తీరిపోతుంది సార్.